ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. గం గణపతయ నమః, రామ్ దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి, ఎంతో శుభదినం. మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తున్నటువంటి పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయం చేసిన వారు ఎవరనగా కీర్తిశేషులు చల్లా వెంకట సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం, అదేవిధంగా బండ్లపల్లె శంకర్రెడ్డి గారు, బండ్లపల్లె సుభద్రమ్మ గారు, బండ్లపల్లె మల్లికార్జున రెడ్డి గారి ఈ నలుగురి జ్ఞాపకార్థం గౌరవనీయులు పెద్దలు ఓబులంపల్లె వాస్తవ్యులు చెన్నూరు మండలం చెల్లా శివరామరెడ్డి గారు, శ్రీమతి చెల్లా అంజనీదేవి గారి సహాయ సహకారాలతో ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు ఇచ్చేటువంటి గౌరవనీయులు పెద్దలైనటువంటి శ్రీ చెల్లా శివ శివరామరెడ్డి గారికి, శ్రీమతి చెల్లా అంజనీదేవి గారికి మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరఫున రెండు చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వారికి వారి కుటుంబ సభ్యులందరిపై కాలభైరవ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా కీర్తిశేషులు చెల్లా వెంకట సుబ్బారెడ్డి, బండ్లపల్లె మల్లికార్జున రెడ్డి, బండ్లపల్లె శంకర్ రెడ్డి, బండ్లపల్లె సుభద్రమ్మ వీరి నలుగురి పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. మరొకసారి ఈ దేశ ప్రజలందరికీ మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
అటనా? తెలియదులే.
శ్రీ కాలభైరవాయ నమః.
దండం పెట్టుకోకండి. తినండి.
ఇలా తినకూడదు మో రేపు ఈ టైం దాకా ఎవరు యాడి దేవుని ప్రసాదం ఏది?
భైరవాయ నమః. ఫ్యూజ్లో పెట్టునా? పైన గీతలు ఉంటాయి రెండు, దాన్ని నొక్కు. రమ్మ రమ్మ, ప్రసాదం తీసుకున్నాను.
ఎలా మట్టిలోంచి పోతా.
రైట్, ఇంకా రానా, కూర్చోనాగా. స్వామి మెల్ల వేసాం వడమాల.
గుడి గుడి కట్టకుండా పూజలు చేయకుండా కట్టి పూజలు చేయకుండా
ఆయన నేర్చుకున్నాడు, అర్థం.
ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమి ఉంటుంది? ఏమంటాం, మంచి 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 పని అంటాం. కానీ ఇప్పుడు ఆ రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు పెట్టి చక్కగా రావాల్సింది.
ఏరమ్మా?
చక్కగా రావాలి.
మరి అది పైకి తీయాల్సిన అవసరం ఏముంది నేను అనేది.
అదే కదా.
మీరేమైనా తీసినా నేను చేస్తాను, ఇంతవరకు నాకు తెలియదు. మాట్లాడి నేను కర్రీ ఏం చేస్తే చూస్తాను. ఇట్లా బాగా దానికి చేసినాడు కదా రోడ్డు, ఆ దానికి జనాలు ఇంటికి పోతుంది ఏం చక్కగా.
మాకేం అవసరం అన్నాడు.
ఇప్పుడు ఆ బండ్ల కంటే నేరు పెట్టొచ్చాయా, కోసమే చేసేది. అంటే దాన్ని ఒకరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమని నేను అనేది.
అంతే కదా.
శంకరకాడ ఉంటుంది కానీ కొండాటి చేయాల ఏఎస్ఐని మాట్లాడి
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే దున్నుతాను అది.
చేయి చాలా మాట్లాడటము అని
స్వామి దగ్గర ఆడ కార్యం ఏదో చేస్తున్నారు కాబట్టి దాన్ని తీయాల్సిన అవసరం ఏం లేదు.
ఆ మంచిగా చెప్పు, విషయం ఏం చెప్తాడో తీసుకోమంటాడో మేము తీర్చము లేవు కదా కాబట్టి వివరం చెప్పు.
ఉమ్, ఉమ్. ఆ.
అంతేలే, నువ్వు సూచకంగా భయపడి నువ్వు మాట్లాడిన అంతే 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 నిజం వాస్తవమే.
ఉంటుంది.
ఏం లే, పిల్లోనికి తెలివితేటలు ఒక్కరి వశం కాదు.
ఉమ్. పో బు.
వాళ్ళు ఆకలి పోయి తినద్దు, అవి కొండ అంత తిరగాలి కదా.
ఈరోజు మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని కాలభైరవ స్వామి గుడి వద్ద చెల్లా శివరామరెడ్డి, శ్రీమతి చెల్లా అంజనీదేవి గారి సహాయ సహకారాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులకు ప్రసాదం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓబులంపల్లె గ్రామ వాస్తవ్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ చెల్లా శివరామరెడ్డి గారు, శ్రీమతి చెల్లా అంజనీదేవి గారికి కాలభైరవ స్వామి వారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వారు వారి కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి.
ఇదేమ్మా.
కాశీక్షేత్ర నివారంచ కాలభైరవుడి దర్శనం ఏకబిల్వం శివార్పణం.
పోతా అంటే ప్రయాణం చేస్తాను. మళ్ళీ గుడి కాడికి పోయి రావాలి.
కాలభైరవుడి దర్శనం.
ఇది ఉండండి ఇట్టా అలాంటి రాని మీరు కూర్చోండి, ఆడ కూర్చోండి.
ఓం శ్రీ
మళ్ళా మాత్ర
నీళ్ళు ఉండాలి, నీళ్ళు మాత్ర గీతర వేసుకో, కూర్చోండి. ఆడబెట్టుకో, కింద పడుతుంది. నీళ్ళు ఉండాలి, తాగు.
పోయిన వారం
లేదు దేవుడు.
కాయ పెట్ట ఈయనే కదా.
అవు బస్ స్టాండ్ బస్ స్టాండ్ కాడ ఎండ దుమ్ము లేపుతాంది.
ఎలా కడపలోనా?
బస్ స్టాండ్ కాడ ఎండ. ఆడ పుష్పగిరిలో కాలభైరవ స్వామి దేవాలయం కాడ ఈ పొద్దు. అవునా అవునా ఈ పొద్దు పున్నమి కదా, భక్తులందుకు ఎక్కువ మంది వచ్చంటారు. ఒక్కరోట సైడ్ పెట్టుకోమన్నా ఏమనుకోకుండా. సరేనా సరేనా, ఏమనుకోకుండా మళ్ళీ ఫోన్ చేశాను. ఓకే, thank you అన్న.
బాగా తిరగాల్సింది గిరిప్రదక్షిణ ఈరోజు ఎక్కువ తిరగాల్సింది కదా పున్నమి కాబట్టి, కార్తీక పౌర్ణమి అంటే ఎండబడే కూడా తిరుగుతారేమో. నన్ను పున్నానికి ఎక్కువ ఉంటారా? ఏదో బాటలు చూస్తాను, ఓ బాటలు తెచ్చి నాకు.
ఓ.
అది ఏం చేస్తారు కాదు, నీవి చెప్తే కాదు, అది పద్ధతి కాదు అది.
అవును
అని పెద్దోళ్ళు అంటున్నారు. అవు స్వామి, పరమటి చంద్రుడు.
నువ్వు అంతమందిని ఒకటేసారి బండ్లు ఎక్కించుకొని వచ్చింటే.
అది వాళ్ళు ఏంటి చేయాలి, ఏంటి?
కావాలా గుడికి వెళ్ళా కదా పోవచ్చు కదా.
మరి ఓ ఏం తప్పేముంది దొంగ. ఆయన చేసిన పని అంటే కార్యం ఏదో చేసినాడు, దాన్ని చెడగొట్టే పని అవసరం ఏమి?
మనుషులు పోయేదానికి ఏముంది భయం, బస్సులు పోతారా?
ఒక ఇబ్బంది పెట్టాల్సిన అవసరం.
రవేణ కోసం ఎదురు చూస్తాను.
బాగుందంట. సెల్లు తీసుకొని సెల్లు తీసుకొని పెట్టుకుంటా.
తీసుకునేవాడు.
కాలభైరవాయ నమః.
తీసుకో.